రానున్న ఐదు సంవత్సరాలలో రైతులను రాజులను చేసేందుకు ఐదు విధానాలతో కార్యాచరణకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రైతన్న మీకోసం అనే కార్యక్రమం నేటి నుండే శ్రీకారం చుట్టినట్లు వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల వ్యాప్తంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా సచివాలయ ఉద్యోగులు, వ్యవసాయ శాఖ ఉద్యోగులు రైతుల ఇళ్ల వద్దకు చేరారు. ఇందులో భాగంగా మండలంలోని అన్ని పంచాయతీలలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ తెలిపారు. నల్లగుంట్ల, పురుషోత్తంపల్లి గ్రామాలలో ఆమె స్వయంగా పాల్గొని సచివాలయ వ్యవసాయ ఉద్యోగులతో కలిసి రైతుల ఇళ్ల వద్దకు వెళ్లి రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ప్రకటించిన ఐదు రకాల విధి విధానాలను రైతులకు వివరించారు. మరోవైపు కొమరోలు టౌన్ లో అగ్రికల్చర్ అసిస్టెంట్ రవి, విఆర్ఓ హనీషా, పశుసంవర్ధక శాఖ live assistant Nagarjuna, engineering assistant Tirumalarao, సచివాలయ విద్యుత్ ఉద్యోగి సుబ్బరాయుడు, పంచాయతీ కార్యదర్శి జనార్దన్ రెడ్డి పాల్గొని రైతుల ఇళ్ల వద్దకు వెళ్లి ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన ఐదు విధి విధానాలను వివరించి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అలాగే వ్యవసాయానికి కావలసిన యంత్రాలు, పనిముట్లు ఏమైనా అవసరమో కాదో అడిగి నమోదు చేసుకున్నారు. అనంతరం రైతుల కోసం వ్యవసాయ శాఖ ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో రైతు ఆధార్ నుండి ఓటీపీ సేకరించి యాప్లో నమోదు చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రైతులను రాజులను చేసేందుకు ఐదు విధానాలు ప్రవేశపెట్టిందని, అందులో నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంట, అగ్రిటెక్ ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం నుంచి మద్దతు అనే విధి విధానాలను వివరిస్తూ ప్రభుత్వం అందజేసిన కరపత్రాలను ప్రతి రైతుకు అందజేసినట్లు ఆమె తెలిపారు.